Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial heroine Raksha Gowda. Raksha Gowda ఈ సీరియల్లో వసుధార క్యారెక్టర్లో నటిస్తూ తనదైన స్టైల్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ మంచి విజయాన్ని అందుకుంటుంది. రక్షా గౌడ ఈ సీరియల్లోనే కాకుండా స్టార్ మా ఛానల్లో ప్రసారమయ్యే ప్రతి షోలోనూ ప్రతి ఈవెంట్లో పాల్గొంటూ సందడి చేస్తూ ఉంటుంది. రక్షా గౌడ అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. అయితే రీసెంట్గా guppedanthamanasu serial heroine Raksha Gowda ఆదివారం విత్ స్టార్ మా పరివారం star wars game show shooting app latest ఫొటోస్ను share చేసింది. ఆ ఫొటోస్లో రక్షా గౌడ చీరకట్టులో చాలా క్యూట్గా, ముద్దుగా, అందంగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా gorgeous beauty queen and looking so beautiful అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Raksha Gowda real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.